SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం. మనం ఇప్పటిదాకా కొన్ని కొన్ని ముఖ్యమైన అంశాల మీద విషయాల్ని చెప్పుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు సంభాషణలో చమత్కారం ఎలా ఉంటుంది, అలాగే vyakaranam విషయంలో కూడా చమత్కారాలుగా సంభాషణ చేసుకోవడం ఎలా ఉంటుంది అనే విషయాన్ని గురించి నేను తెలియజేస్తాను అన్నమాట. అయితే మనం ఎప్పుడైతే చమత్కారం కోసం, హాస్యం కోసం సంభాషణ చేస్తున్నామో అప్పుడు అక్కడ చమత్కారం ఉందా లేదా అనే అంశాన్ని మాత్రమే మనం గుర్తుపెట్టుకోవాలి. కానీ ఇతర విషయాలు కావు. అవి యథార్థమా, vyakaranam సరిపోతుందా, అలాంటి విషయాల్ని మనం చూడమన్నమాట. సహజంగా ఏంటంటే చూడండి, ఇప్పుడు అవధానాలు చేసేటప్పుడు అప్రస్తుత ప్రసంగంలో రకరకాలుగా అంశాలు అడుగుతూ ఉంటారు వాళ్ళు. వెంటనే అవధాని గారు సమాధానాలు చెప్తూ ఉంటారు. అయితే దానికి సరిపోయినట్టుగా సమాధానం చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారన్నమాట, ముందుకు నెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఆ చెప్పిన సమాధానం అనేది దానికి తగినట్టుగా ఉండి ఒక హాస్యాన్ని కలిగిస్తూ స్ఫూర్తిదాయకంగా ఉందా లేదా, ఎటువంటి ప్రశ్న అడిగినప్పటికీ అలవోకగా స్ఫూర్తిదాయకంగా హాస్యంగా చెప్పుకుంటూ అవధాని గారు ముందుకు సాగిపోతున్నారా లేదా అనేదే చూస్తాం. కానీ అది నిజమా, vyakaranam రీత్యా సమ్మతమా అనేది చూడం. అక్కడ ఏంటంటే కేవలం హాస్యమే ప్రధానం. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం అనేకమైన పత్రికల్లో కూడా అనేక మంది మీద రకరకాలుగా హాస్యపు బొమ్మలు వస్తూ ఉంటాయి, జోక్స్ అన్నమాట. అవన్నీ అవి జోక్గా తీసుకుంటాం, అంతేగాని వాటిని యథార్థంగా గ్రహించాం అనమాట. ఏ వృత్తి వాళ్ళు కూడా ఆ వృత్తి మీద జోక్స్ వేసినప్పటికీ కూడా అదంతా జోక్గా తీసుకుని నవ్వుకుంటాం సరదాగా, అంతేగాని దాంట్లో సత్యాన్ని వెతకడం కానీ యథార్థమని కానీ మనం అనుకోమన్నమాట. ఎందుకంటే కేవలం నవ్వించడానికే వాళ్ళు చేస్తున్నారు ఆ పని. అందుకని మనకి హాస్యం కలిగిందా లేదా అనేది చూడాలి తప్ప సత్యమా అసత్యమా అనే మీమాంస అక్కడ అవసరం లేదన్నమాట. సహజంగా ప్రాచీన కాలంలో విద్యార్థులు చదువుకుంటూ ఉన్నప్పుడు ఒక శాస్త్ర విద్యార్థులు ఇంకో శాస్త్ర విద్యార్థుల్ని వాళ్ళు హేళన చేస్తూ ఉంటారు. అంటే చమత్కారంగా మాట్లాడుతూ ఉంటారు. మీ శాస్త్రం ఇట్లాంటిది అంటే మీ శాస్త్రం ఇట్లాంటిది అని చెప్పి చమత్కారంగా విద్యార్థులు పరస్పరము వాళ్ళు ఆనందంగా మాట్లాడుకుంటూ ఉండే మాటలు ఉంటాయి. అవి యథార్థములా అంటే కాదు, ఏదో చమత్కారంగా అంటారు. అంతవరకే దాన్ని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట అక్కడ విషయం అది. అయితే ప్రాచీన కాలంలో vyakaranam చదువుకుంటున్నటువంటి విద్యార్థి ఒక ఆయన అన్నట్ట ఇంకో విద్యార్థితోటి, సూత్రాలు చదివి చదివి చెప్పాడు, పందిలి గొడ్డలి అనే రూపాలు సాధిస్తానన్నట్ట. ఎలా సాధిస్తావంటే వెంటనే సూత్రం నేనే చెప్పుకుంటానన్నాడు. పందిగొడ్డాభ్యాం లిహి అని సూత్రం రాసుకున్నాడు. అంటే పంది గొడ్డ అనే శబ్దాల కంటే లీ అనే పరిచయం వస్తుందని నేనే చెప్పాను పో అన్నట్ట. అప్పుడు పందిలి గొడ్డలి అయింది కదా. అప్పుడు ఇంకో కొంటె విద్యార్థి ఉండి అడిగాడట, ఏమయ్యా అలా చెప్పావు, మరి కొడవలి అని ఏం చేస్తావు అని అడిగాడు. అప్పుడు ఏమన్నాయంటే వార్తికం చెప్పుకుంటాం దానికి, కొడవలి ఎరపి వక్తవ్యం అని, కొడవలికి కూడా ఈ లీ పరిచయం వస్తుంది అని చెప్పుకోండి, కొడవ అనేదానికంటే లీ వస్తే కొడవలి వస్తుంది, వార్తికం చెబుతాను అన్నట్ట. ఇవన్నీ నిజంగా బాలప్రౌఢ వ్యాకరణాలు ఉన్నవా అంటే ఉన్నాయి కాదు, vyakaranam చదువుకునే విద్యార్థులు చమత్కారంగా మాట్లాడుకున్నారన్నమాట. అలా వ్యాకరణంతో చమత్కారాలు ఉండటం కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి ఒక ఆయన నన్ను అడిగాడు, మీ ఇంటి పేరు ఏమిటంటే నిష్ఠల అని చెప్పాడు. ఎలా సాధిస్తావు నిష్ఠల అని అడిగాడు. అంతకుముందు చెప్పారు, ఆయన దగ్గరికి వెళ్తే ఆయన అన్నీ ఇక్కడ మారుమూల అడుగుతూ ఉంటాడు అర్థం లేకుండా, అదొక అలవాట్లేండి ఆయనకి అన్నాడు. సరే, ఆయన అడిగాడు నిష్ఠల ఎలా సాధిస్తావు అని. ఇంటర్వ్యూలో రకరకాల ప్రశ్నలు అడుగుతూ ఉంటారు మన, కొన్ని సందర్భోచితంగా ఉంటాయి, కొన్ని సందర్భం లేని ఉంటాయి, కొన్ని హాస్యంగా ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి ప్రశ్నలు అన్నమాట. అందుకని అప్పుడు ఏమన్నా అంటే ముందు తారకాయిత్వాతు ఇతచ్చులేండి అన్నాడు. ఎలా కుదురుతుంది అన్నాడు. నిజమే, ఇతచ్చు కుదరదు, లక్ష్య పరిచయం చేసుకుంటానులేండి నిష్ఠా శబ్దం కంటే పోండి అన్నాడు. అయితే మరి నిష్ఠ అనే శబ్దం కంటే లచ్చి వస్తే హ్రస్వం ఎలా అవుతుంది అన్నాడు. అప్పుడు ఏమన్నా అంటే నీ అనే ఉపసర్గ కంటే స్థా అనే ధాతువు పరంగా ఉంటే దానికంటే డప్రచయం చేసుకున్నాం, నిష్ఠ అవుతుంది. నిష్ఠా సంతి మత్పార్శ్వే ఇది నిష్ఠల, అప్పుడు సిద్ధమాయితవాతులు లచ్చిరెండు అన్నాడు. నవ్వాడు ఆయన. అయితే అది కూడా హాస్యంగా చెప్పింది తప్ప యథార్థం కాదు. ఎందుకంటే సిద్ధాది గణం ఆకృతి గణం కాదు, దాంట్లో ఆ గణంలో ఈ పదం లేవు. అయితే ఏంటంటే ఆ సమయానికి వాళ్ళు అడిగినప్పుడు ఏదో ఒకటి యుక్తియుక్తంగా చెప్పామా లేదా అనేదే చూస్తారు తప్ప అది నిజమా కాదా అనే ఆలోచన చేయరు. అవధానాలు ఇలాగే ఉంటుంది, రకరకాలుగా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు, పిచ్చి పిచ్చిగా అడుగుతుంటే వాడికి చమత్కారంగా సమాధానాలు ఇస్తూ వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట. అంతవరకే చమత్కారం ఉందా లేదా అని చూసేంతవరకే తప్ప ఇంకొకటి కాదన్నమాట. అలాగే మనం పరిశీలిస్తే ప్రసిద్ధ పండితులు కూడా కొన్ని వివరణలు చేశారు.
ఒక చిన్న ఉదాహరణ చెప్తా. వాగర్ధాయువ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని కాళిదాసు చేసినటువంటి ప్రార్థనా శ్లోకం. అది అందరికీ తెలుసు. సంస్కృతము తెలుగు చదివిన వాళ్ళందరికీ, ఉపాధ్యాయులకి, పండితులకి, విద్యార్థులకి అందరికీ తెలిసినటువంటి విషయం. అప్పుడు దానికి ఒక ప్రసిద్ధమైనటువంటి విద్వాంసులు ఏం చెప్పారంటే, పార్వతీ పరమేశ్వరవు అన్నప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుడు అనే కాక పార్వతీప అంతవరకు పదవిభాగం చేయండి, రమేశ్వర అనండి, అర్థం మారిపోతుందన్నారు. పార్వతీప అంటే పార్వతీదేవిని పరిపాలించేవాడు ఈశ్వరుడు. రమేశ్వర, రమ అంటే లక్ష్మి, ఆ లక్ష్మికి ఈశ్వరుడు అంటే అధిపతి కనుక విష్ణువు కనుక శివ విష్ణువులు అనే అర్థం కూడా దాంట్లో ఉన్నది అని ఒక ప్రసిద్ధ పండితులు కొంతమంది చమత్కారం చేశారు. అయితే అది చమత్కారం అని అనుకుంటున్నాను తప్ప సత్యం అని అనుకోవటంలా. ఎందుకంటే ఇప్పుడు శివుణ్ణి విష్ణువుని కొలుస్తున్నాడు అనుకున్నప్పుడు విశేషణాలు వాగర్ధాయువ సంపృక్తం అన్నాడు, వాళ్ళు వాక్కు అర్థంలాగా కలిసి ఉంటారు విడదీయ అనే బంధంతో అన్నాడు. అలా ఉండేది ఎవరంటే శివపార్వతులు. సాహిత్యంలో శబ్దార్థముల యొక్క సంబంధం అలా ఉంటుంది, అవినాభావ సంబంధం ఉంటుంది. అంతేగాని శివుడు విష్ణువు కూడా ఇలాగా శబ్దార్థాల్లాగా ఉంటారు అన్వయం చేయడం అనేది కొంచెం దూరాన్వయం అవుతుంది. తర్వాత సంపృక్తవు, అర్ధనారీశ్వరుడు కనుక ఇద్దరూ కలిసి ఉన్నారు శివపార్వతులు ఓ చోట. మరి శివ విష్ణువులు అన్నప్పుడు కొంచెం ఆలోచించాలి. తర్వాత పితరవు అంటున్నాం, అంటే మాతాపితరులు, తల్లిదండ్రులు అనే అర్థంలో ఆయన వాయుడు. అలా కాకుండా ఇప్పుడు శివుడు విష్ణువు అనే అర్థం చెప్పుకుంటే అప్పుడు పితృశబ్దాన్ని ద్వితీయ అనుకుని పితరు అంటే ఇద్దరు తండ్రులు అని చెప్పుకోవాలి. అలా సమన్వయానికి బాగుంటుంది. కానీ మరి ఇద్దరు తండ్రులు అని అనేటువంటి భావం అంత సముచితంగా ఉండదు. కనుక పెద్దలు మహనీయులు చమత్కారం కోసం కూడా కొన్ని చెబుతూ ఉంటారన్నమాట. ఇలాంటివన్నీ వాటిని చమత్కారంగా మనం తీసుకుని ఆహా పదాల్లో ఎలాంటి అర్థాన్ని సూచించారా అని చెప్పి వారి మేధాశక్తిని మనం ప్రశంసించాలి. ఆనందదాయకంగా ఉంది వివరణ అని చెప్పి మెచ్చుకోవాలి తప్ప యథార్థ స్థితిని పరిశీలించకూడదన్నమాట.
అలాగే మన ఆంధ్రదేశంలో ఆదిభట్ల నారాయణదాసు గారిని చాలా గొప్ప పండితులు అన్నమాట. చాలా గొప్ప పండితులు ఆయన. హరికథలు చెప్పేవారు, మంచి శాస్త్రార్థ జ్ఞానం కూడా ఉన్నది, చాలా గ్రంథములు రాశారు. భాషా సాహిత్యం విషయాల్లో వారికి లోతైనటువంటి పరిజ్ఞానం ఉన్నది. వారు మహాకవి, అది అందరూ కూడా అంగీకరించినటువంటి విషయం. అయితే ఒకప్పుడు ఏమడిగారంటే వారిని, అయ్యా మీరు ఇంగ్లీష్ పదాలన్నీ వాడుతూ పద్యం ఒకటి చెప్పండి అని అడిగారట. ఇంగ్లీష్ పదాలు వాడుతూ పద్యం ఏదో ఒకటి చెప్పండి అని అడిగారు. అంటే చమత్కారంగా అనమాట. మనం అలాంటప్పుడు వాళ్ళు చెప్పినటువంటి మేధాశక్తిని గుర్తించి మనం ఆనందించాలి. అప్పుడు హెడ్డు నమూను, స్కిన్పై డస్టును, ఫైరు నేత్రమును పద్యం చెప్పారు. శంకరుణ్ణి వర్ణిస్తూ ఏం చెప్పారంటే, హెడ్డు నా మూను అంటే అది పద్యం, తెలుగు పద్యం, కానీ ఇంగ్లీష్ పదాలన్నీ ఉంటాయి దాంట్లో. ఇంగ్లీష్ పదాలు వాడుతూ పద్యం చెప్పమన్నారు ఆయన్ని. హెడ్డు నా మూను, హెడ్డు అంటే శిరస్సు, ఆ శిరస్సు మీద మూన్ చంద్రుడు అనమాట ఇంగ్లీష్ పదం. స్కిన్ను పైనంతయు డస్టును, స్కిన్ అంటే చర్మం, చర్మం పైన ఒంటిపైన ఎంతయు డస్టును, డస్ట్ అంటే ఏంటి, అక్కడ ధూళి బూడిద అనమాట. విభూది రాసుకుంటాడు కదా శివుడు. ఫైరు నేత్రమును, ఆయన నేత్రమును అంటే ఆయన కన్నేంటి, ఫైర్, FIRE అనమాట. ఫైర్ అంటే అగ్ని, అగ్ని కన్నుగా కలిగినటువంటి వాడనమాట. అలాగే సైడున గ్రేటు బుల్లు, సైడ్న అంటే పక్కన అనమాట. ఆయన పక్కన ఏముంది శివుడి పక్కన? గ్రేట్ బుల్ అనమాట. గ్రేట్ అంటే పెద్దదైనటువంటి, బుల్ అంటే ఎద్దు ఉన్నది, ఎద్దు వాహనం కనుక. అలా ఆయన చమత్కారం చెప్పారు. బహుగ్యాంగెస్ హెయిరు లోపలను, హెయిర్ అంటే జుట్టు, ఈశ్వరుడికి ఉండే జటలు, వాటి లోపల బహు చక్కని చాలా చక్కగా ఉన్నటువంటి గ్యాంగెస్ అనమాట. అంటే గంగానది ఉంది, గంగానదిని ఆయన శిరస్సు మీద ధరించాడు కదా. అలాగే బాడీకి హాఫ్ అయ్యవచ్చు, అలా మౌంటైన్ డాటర్ ఉండు. పార్వతీదేవి ఎలాంటిది అంటే బాడీకి అంటే బాడీ అనమాట, బాడీకి హాఫ్ అయ్యవచ్చు, సగం అవుతుంది అర్ధనారీశ్వరుడు కనుక ఆయన శరీరంలో సగభాగం పార్వతీ. మౌంటైన్ డాటర్ ఉండు, మౌంటైన్ ఇంగ్లీష్ పదం అనమాట, అంటే పర్వతం, దాని డాటర్, పర్వతం యొక్క డాటర్ అంటే పర్వతం యొక్క కుమార్తె, హిమవంతుని యొక్క కుమార్తె కదా పార్వతీదేవి. మౌంటైన్ డాటర్ ఉండు. I should devote దండములు సోకగా ప్రేరు సేతునెప్పుడు. అలాంటి ఆయనకి I should devote దండములు, నేను భక్తితోటి అనేకమైన నమస్కారాలు చేస్తూ ఉంటాను, I should అనమాట.
ప్రేయరు సోకగా ప్రేయరు సేతుని ఎప్పుడు, ప్రేయర్ అంటే ప్రార్థన, ప్రేయరు సేతును ఎప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ప్రేయర్ ప్రార్థనని సేతును చేస్తూ ఉంటాను అని చెప్పి అలవోకగా ఇంగ్లీషు పదాలన్నీ వాడుతూ మరి దీంట్లో చెప్పేశారనమాట. ఉత్పలమాల పద్యంలో వెంటనే చెప్పేశారనమాట. ఇప్పుడు ఇంగ్లీష్ పదాలన్నీ వాడుతూ కూడా పద్యం ఎలా చెప్పారు, ఎలా చమత్కారంగా చెప్పారు అని మనం ఆనందించాలి. అంతేగాని అక్కడ సంధులు సమాసాలు వాటిని చూడకూడదు. ఎందుకంటే ఇంగ్లీష్ పదానికి తెలుగు పదానికి సంధులు సమాసాలు ఉండవు. అవన్నీ ఏంటంటే చమత్కారం కిందకి వెళ్ళిపోతాయి. కనుక చమత్కారంగా హాస్యంగా సంభాషణ చేస్తున్నప్పుడు మనం హాస్యాన్ని ఎలా సృష్టించారు అనేది చూస్తాం తప్ప ఇది చూడం. అలాగే ఒక ఆయన బండిలో వెళ్తున్నాడు, ఎడ్ల బండిలో. ఒకడు ఎడ్ల బండి వాడు తోలుతున్నాడు. అది అటు ఇటు ఇటు అటు ఇటు కదులుతుంది ఆ ఎడ్ల బండి. ఆయనకి ఒళ్ళు నొప్పులుగా ఉంది, నడు నొప్పులుగా ఉంది. చూసి చూసి అన్నాడు, బాయి దిక్కుమాలిన బండి ఇలా నడుస్తుంది అన్నాడు. అంటే బండివాడికి కూడా తెలుసు కొంచెం భాష, అందుకు అన్నాడు, అయ్యా ఇది కర్మధారయమా తత్పురుషమా అని అడిగాడు. కాదులేండి కర్మధారయమే అన్నాడు ఆయన. అంటే తత్పురుష అయితే దిక్కుమాలిన బండి, ఎటువంటి అతీగతి లేనటువంటి బండి అని ఆ బండిని విమర్శిస్తున్నట్టు వస్తుంది. అలా కాకుండా దిక్కుమాలిన వాని యొక్క బండి అని చెప్పామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, బండి నడిపేవాడికి వస్తుంది అది. అందుకని వాడికి కూడా తెలిసి ఏమన్నా అంటే, అయ్యా ఈ తత్పురుష మీరు చెప్పింది కర్మధారయమా అన్నట్ట, కర్మధారయమే లేవో అన్నట్ట. ఇలా చమత్కారంగా vyakaranam న్ని తీసుకుని కూడా ప్రాచీనులు రకరకాలుగా ఆనందాన్ని కలిగించారు అని తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. స్వస్తి.